Ap Koushalam skill test exam date అయితే వచ్చేసిందండి. దీనికోసం చాలా చాలా మంది ఎదురు చూస్తున్నారనమాట. సో అలాంటి వాళ్ళ కోసం ఇది బిగ్ అనౌన్స్మెంట్ అనుకోవచ్చండి. Latest update గురించి అయితే ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుందండి. అండ్ చాలామంది స్కిప్ చేసేస్తున్నారు అండ్ మర్చిపోతున్నారు. వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా చాలా మందికి రీచ్ అయ్యి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మర్చిపోద్దండి, వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా చూస్తే మీకు డీటెయిల్స్ అన్ని క్లారిటీగా అర్థమవుతాయి. ఈ AP Koushalam skill test mails and calls అయితే వస్తున్నాయండి. చాలా మందికి వచ్చినాయి అనమాట. మెయిల్ వచ్చింది, అలాగే వాట్సాప్ మెసేజ్ కూడా వచ్చింది. అండ్ ఎలా వచ్చిందని కూడా అడుగుతున్నారు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసరికి డిసెంబర్ 2 నుంచి అయితే ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి అండి. ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి అనమాట. అది కూడా మన దగ్గరలో ఉన్న సచివాలయంస్లోనే, గ్రామ సచివాలయంస్లోనే. మీరు ఎక్కడైతే అప్లై చేసుకున్నారో, మీరు ఏ ఊరు అయితే ఉందో సో అదే ఊరు గ్రామ సచివాలయంస్లో అయితే ఈ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారనమాట. సో నేను ఆల్రెడీ చెప్పాను, మాక్ టెస్ట్ ఈ ట్రైనింగ్ అంటే computer systems, head phones, webcams ఇవన్నీ కూడా పంపించారనమాట. సో అవి పంపించిన తర్వాత ఆ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఎవరైతే 10th నుంచి పీజీ చదివిన ప్రతి ఒక్కరూ కూడా సర్వే అయితే చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు స్కిల్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. అండ్ చాలామంది ఎదురు చూసారండి, మెయిల్ కోసం, కాల్ కోసం, మెసేజ్ కోసం చాలామంది ఎదురు చూసారనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. చాలామందికి మెయిల్ అయితే వచ్చిందండి, అలాగే వాట్సాప్ మెసేజ్ అయితే వచ్చిందనమాట. అది ఎలా వచ్చిందో క్లియర్గా అయితే చదువుతాను చూడండి. అండ్ ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా ఉంటుంది, స్కిల్ టెస్ట్కి ఏమేమి క్వశ్చన్ అడుగుతాడో కూడా చూద్దాం. ఇంకా సర్వే పూర్తి కాని వాళ్ళకైతే ఇంకా ఛాన్స్ ఉండకపోవచ్చు అండి. అండ్ చాలామందికి మెసేజ్ అయితే రాలేదన్నమాట. ఎవ్వరు కూడా కంగారు పడొద్దు, ఎందుకంటే ఇది జిల్లాల వైజ్ వస్తుంది కాబట్టి మనకి మెసేజెస్ కూడా జిల్లాల వైజ్ అయితే పంపిస్తారనమాట. ఎందుకంటే కొన్ని సచివాలయంస్లో ఈ మాక్ టెస్ట్ అయితే జరిగిందనమాట. అంటే web cams, head phones, internet, computer system ఇవన్నీ ఎలా వర్క్ అవుతున్నాయి, మాక్ టెస్ట్ ఎలా పెట్టాలి, ఇవన్నీ కూడా కొన్ని సచివాలయంస్లో మాత్రమే జరిగినాయి అనమాట. ఆ సచివాలయంకి సంబంధించిన అభ్యర్థులకు మాత్రమే ఈ వాట్సాప్ మెసేజ్ అండ్ మెయిల్ అయితే వస్తుందన్నమాట. అసలు మెయిల్ ఎలా వస్తుంది, వాట్సాప్ మెసేజ్ ఎలా వస్తుందో చదువుతాను చూడండి. సో డియర్ అంటే మీ యొక్క నేమ్ అయితే వస్తుందండి. Dear, your assessment is schedule at 3 PM అని వచ్చిందండి. చాలామందికి 9 PM and 3 PM అయితే వచ్చిందనమాట. అక్కడ బై మిస్టేక్ వల్ల PM అయితే పడిందనమాట. నైట్ ఎందుకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారండి. సో చాలామందికి మిస్టేక్ అయింది, చూసుకోండి. 9 AM అలాగే 3 AM అనమాట. 9 నుంచి 10 వరకు ఒక స్లాట్ అండి, మళ్ళీ 3 నుంచి 4 వరకు సెకండ్ స్లాట్ అనమాట. ఇలా 2 స్లాట్స్ అయితే జరుగుతాయండి. ఇక్కడ చూడండి అసలు మెసేజ్ ఎలా వచ్చిందో. డియర్ అని మన నేమ్ వస్తుంది. Congratulations, your assessment is schedule at time, date and మీ యొక్క విలేజ్ నేమ్ అయితే వస్తుంది, ఆంధ్రప్రదేశ్.
Please report to the center 15 minutes before the schedule time for a smooth onboarding. All the best government AP. ఇలా వస్తుందన్నమాట. ఎగ్జాక్ట్గా మెసేజ్ అయితే ఇలా వస్తుందండి. మీకు వాట్సాప్ మెసేజ్ అయితే ఒకవేళ గవర్నమెంట్ ap అని ఉంటుంది నెంబర్ అయితే. అదే మెయిల్ అనుకోండి koushalam update అని అయితే వస్తుందన్నమాట. చెక్ చేసుకోండి, అలర్ట్గా ఉండండి. మీ ఫోన్స్, మెయిల్స్ ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. అంటే ఏ జిల్లాలకు వస్తుందో ఏ జిల్లాలకు రావట్లేదో అంత క్లారిటీగా అయితే తెలియడం లేదనమాట. ప్రతి ఒక్కరూ కూడా మెయిల్ అండ్ కాల్స్ అన్నీ కూడా చెక్ చేసుకోండి. అలాగే మీ దగ్గరలో ఉన్న సచివాలయంస్ కూడా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎందుకు రావట్లేదు అనడానికి కారణం వచ్చేసరికి ఇదే అనమాట. కొన్ని సచివాలయంస్లో జరుగుతున్నాయి, కొన్ని సచివాలయంస్లో ఇంకా అవ్వలేదు. మనకి డిసెంబర్ 2 వరకు ఛాన్స్ ఉంది కాబట్టి ఈ లోపల వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఎవ్వరూ కూడా టెన్షన్ పడొద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి స్కిల్ టెస్ట్ ఎలా ఉంటుంది, అసలు ఎలా చేస్తారు, ఏమేమి క్వశ్చన్స్ అడుగుతారు, సో దీని గురించి ఒక పెద్ద డౌటే అనమాట. సో దీని గురించి ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసరికి మనకి సిలబస్ వచ్చేసరికి రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్కి సంబంధించి, అంటే మ్యాథ్స్కి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ అయితే ఉంటాయి. అలాగే సైకోమెట్రిక్ సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ ఉంటాయండి. టెక్నికల్ అంటే మనకి కంప్యూటర్ నాలెడ్జ్ ఉందా, లేకపోతే ఇంగ్లీష్ గ్రామర్పై నాలెడ్జ్ ఉందా లేదా, జనరల్ నాలెడ్జ్, ఈ క్వశ్చన్స్, వీటిపై క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. సో వీటిపై క్వశ్చన్స్ ఎలా అడుగుతాడు అన్న దానిపై కూడా నేను మోడల్ పేపర్ అయితే ఉందండి, నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. అది కూడా రేపే అప్లోడ్ చేస్తానండి. చాలామంది కంగారు పడుతున్నారనమాట, అసలు ఏమేమి క్వశ్చన్స్ వస్తాయి ఏంటి, దగ్గరకు వచ్చా చెప్పాను కదండి. నేను ఎప్పుడు చెప్తూనే ఉన్నా, స్కిల్ టెస్ట్ అంటే అప్పటికప్పుడు చెప్పేస్తారనమాట. 2-3 డేస్లో స్కిల్ టెస్ట్ ఉంటుందని అయితే మెసేజ్ వచ్చేస్తుంది అన్నాను. ఎక్కువ టైం ఇవ్వడనమాట. అందుకే ముందుగానే మనం ప్రాక్టీస్ అయ్యి ఉండాలని కూడా నేను చెప్పాను. అండ్ సిలబస్ వచ్చేసరికి ఇదేనండి. రీజనింగ్, యాప్టిట్యూడ్, అలాగే సైకోమెట్రిక్, టెక్నికల్కి సంబంధించిన కంప్యూటర్ నాలెడ్జ్ కంపల్సరీ అనమాట. వీటిపై మనకి క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఎలా ఉంటుంది అన్నది నేను మోడల్ పేపర్ అయితే ఉంది, అప్లోడ్ చేస్తాను. అండ్ ఈ ఎగ్జామ్ ఎలా కండక్ట్ చేస్తారు, ఈ ఎగ్జామ్ ఎలా పెడతారు అంటున్నారు. సో ఇదేమీ లేదంటే ఎవరు కూడా టెన్షన్ పడొద్దు, క్లియర్గా చెప్తాను. జస్ట్ మనకి ఎగ్జామ్ వచ్చేసరికి 30 క్వశ్చన్స్కి అయితే ఉంటుందన్నమాట. ఈచ్ వన్కి 1 1 మార్క్ అండి, అంటే ఈచ్ క్వశ్చన్కి 1 1 మార్క్ అనమాట. అలా 30 క్వశ్చన్స్ 30 మార్క్స్కి అయితే ఉంటుంది. మనకి ఫస్ట్ స్లాట్ వచ్చేసరికి 9 నుంచి కదా, సో 9 నుంచి 10 వరకు అంటే 1 అవర్ మనకి టైం. అలాగే సెకండ్ స్లాట్ వచ్చేసరికి 3 నుంచి 4. మనకి ఇక్కడ అర్థమైంది, ఎగ్జామ్ వచ్చేసరికి 1 అవర్ టైం అయితే ఉంటుందన్నమాట. అందులో కూడా మనకి 45 మినిట్స్ ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. 15 మినిట్స్ ఏమో కమ్యూనికేషన్ స్కిల్స్, మీరు ఇంగ్లీష్ ఎలా మాట్లాడుతున్నారు, ఇంగ్లీష్లో ఏమన్నా వచ్చా, కంపెనీస్ గురించి ఏమన్నా తెలుసా, ఇలా కొంచెం టెస్ట్ చేస్తారనమాట. ఇక్కడ మీరు చేయవలసింది ఒకటే, 45 మినిట్స్లో మీరు 30 క్వశ్చన్స్కి అటెంప్ట్ చేయాలి కదా. మీరు కంప్యూటర్ ముందు కూర్చుంటారు. క్వశ్చన్ వచ్చేసరికి ఇంగ్లీష్ అండ్ తెలుగు రెండు లాంగ్వేజెస్లో ఉంటుందండి, ఎవరు కూడా టెన్షన్ పడొద్దు. అక్కడ ఆల్రెడీ మనకి 30 సెకండ్స్ ఆడియో కూడా ప్లే అవుతుంది. అంటే మీరు క్వశ్చన్ చదువుకోకుండానే అక్కడ 30 సెకండ్స్ ఆడియో కూడా ప్లే అవుతుంది అనమాట. అది మీరు సరిగ్గా విని తర్వాత మీరు మీనింగ్ అర్థం చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీనింగ్ అర్థం చేసుకున్న తర్వాత ఇచ్చిన ఆప్షన్స్లోకి వెళ్ళండి. ఫస్ట్ ఇచ్చిన ఆప్షన్స్లోకి వెళ్తే మనం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో మీరు చేయవలసింది ఒకటే, ఇచ్చిన క్వశ్చన్ని బాగా మీనింగ్ అర్థం చేసుకొని, నేను ఒక క్లూ ఇస్తున్నాను చూడండి. ఇచ్చిన 4 ఆప్షన్స్లో 2 ఆప్షన్స్లో వెంటనే రాంగ్ అని మనకు తెలిసిపోతుంది. ఆ రెండింటిని ఎలిమినేట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకా రిమైనింగ్ 2 ఆప్షన్స్ ఉంటాయి కదా, అందులోనే ఏదో ఒక ఆన్సర్ అయితే ఉంటుందన్నమాట. ఈజీగా తెలిసేది ఇదే, ఇచ్చిన 4 ఆప్షన్లో 2 ఆప్షన్స్ రాంగ్ అని ఈజీగా తెలిసిపోతుంది. అది కనిపెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మీరు క్వశ్చన్ అర్థం చేసుకున్న దానిపై రిమైనింగ్ 2 ఆప్షన్స్లో ఆన్సర్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఎవ్వరూ కూడా కంగారు పడొద్దు. ఇంకొకటి, క్వశ్చన్ మీనింగ్ అర్థం కాలేదు అనుకుంటే ఆ క్వశ్చన్ లీవ్ చేసేయండి, లేదంటే మీ టైం అయితే వేస్ట్ అయిపోతుంది. అండ్ అలాగే పక్కన ఇచ్చిన టైం అయితే చూడొద్దు, ఎందుకంటే ఆ టైం అన్నది మనకి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నట్టు ఉంటుంది. ఆ టైంని చూస్తే వచ్చిన క్వశ్చన్స్ అలాగే మనకు తెలిసిన ఆన్సర్స్ కూడా చేయలేమన్నమాట. ఎవ్వరు కూడా ఆ టైంని అయితే చూడొద్దు. మీరు చేయవలసింది ఒకటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వశ్చన్ చూడండి, రాకపోతే లీవ్ చేసేయండి. లాస్ట్లో మనకి టైం ఉంటే కనుక ట్రై చేయండి, అంతే అనమాట. స్కిల్ టెస్ట్ అయితే ఇలా జరుగుతుంది. అండ్ మీకు కంప్యూటర్పై బేసిక్స్, జస్ట్ బేసిక్స్ అయినా తెలిసి ఉండాలన్నమాట. అవన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తాను, ఎవరు కూడా కంగారు పడొద్దు. స్కిల్ టెస్ట్లో కన్ఫామ్గా సెలెక్ట్ అవుతారనమాట. సెలెక్ట్ అయిన తర్వాత వితిన్ 7 or 8 డేస్లో మనకి మెయిల్ అండ్ కాల్ వస్తుంది. అంటే మీ యొక్క నేమ్స్ సెలెక్ట్ అవుతారు కదా, మీ యొక్క నేమ్స్ అన్నది ప్రైవేట్ సెక్టర్స్కి అయితే పంపించడం అయితే జరుగుతుంది అనమాట. ప్రైవేట్ సెక్టర్స్ నుంచి మీకు మెయిల్ అయితే వస్తుందండి. తర్వాత మీకు ట్రైనింగ్ ఉంటుంది అండ్ మిమ్మల్ని చెక్ చేస్తారు, మీకు స్కిల్ ఎంత ఉంది ఏంటి అన్నది. సో దానిపై మీకు జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటుంది, శాలరీ కూడా దానిపై ఉంటుంది. సో మనకి శాలరీ కూడా దానిపైనే ఉంటుంది, ఎందుకంటే మనం చేసే వర్క్, మీరు ఇంట్లో ఎన్ని అవర్స్ వర్క్ చేయగలరు, సో మీరు చేసే అవర్స్ని బట్టి, మీకున్న స్కిల్ని బట్టి, మీకు ఇచ్చిన జాబ్ని బట్టి శాలరీ అయితే ఉంటుందన్నమాట. అండ్ చాలామందికి డౌటు, జాబ్ అంటున్నారు, జాబ్ వెళ్ళిన తర్వాత మేము వర్క్ ఎలా చేయాలి, మాకు ఇంట్లో కూర్చుని వర్క్ ఎలా చేయాలన్న టెన్షన్ అయితే ఉంటుంది. ఎవరు కూడా టెన్షన్ పడొద్దు. ప్రైవేట్ సెక్టర్స్ నుంచి మీకు ముందుగానే ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఈ వర్క్ అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ మీరు తెలుసుకోవాల్సింది ఒకటే, స్కిల్ టెస్ట్ అయితే డిసెంబర్ 2 నుంచి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో దీనిపై మీరు మీ యొక్క కాన్సన్ట్రేషన్ అయితే ఉంచండి. నెక్స్ట్ స్టెప్ జాబ్ గురించి ఆలోచిద్దాం. First of all skill test ఎలా జరుగుతుంది, స్కిల్ టెస్ట్కి మనం ఎలా ప్రాక్టీస్ అవ్వాలన్న దానిపై కాన్సన్ట్రేషన్ పెట్టండి. సో మీరు చేయవలసింది ఒకటే, Psychometric, reasoning and aptitude, technical, English grammar, communication skills ఇవన్నీ కూడా ప్రాక్టీస్ అవ్వండి. అండ్ మనకి వచ్చిన మెయిల్స్లో, మెసేజెస్లో 15 మినిట్స్ ముందే అక్కడ ఉండాలన్నమాట. సో టైము దాటిపోయిన, కరెక్ట్ టైంకి వెళ్ళినా మనకి క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. మీరు సచివాలయంస్కి మీకు ఒక టైం వచ్చింది కదా, 9 AM అలాగే 3 PM అని టైం వచ్చింది కదా, దానికన్నా ఒక 15 మినిట్స్ ముందే అటెండ్ అవ్వండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇంకో పెద్ద డౌట్ అండి, మేము ఆ ఊర్లో లేము, ఆన్లైన్లో రాయడానికి అయితే ఛాన్స్ లేదండి. మీరు కంపల్సరీ సచివాలయంస్కి అయితే అటెండ్ అవ్వాలన్నమాట. సో వీలుంటే ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇది ఒక మంచి ఛాన్స్ అని అనుకోవచ్చు. అండ్ ఎప్పుడో ఆగస్టులో సర్వే పూర్తయింది, చాలా చాలా ఎదురు చూస్తున్నారనమాట, మెయిల్ వస్తుందా, మెయిల్ వస్తుందా, రాదా రాదా అని.
అది ఇప్పుడైతే వచ్చేసింది అనమాట. దీన్నైతే ఈ అవకాశాన్ని అయితే ఎవరు వదులుకోవద్దు. సచివాలయంస్కి రావడానికి ట్రై చేయండి. వచ్చి అటెండ్ అయ్యి మనకి డిసెంబర్ 2nd, 3rd, 4th ఈ 3 డేట్స్ అయితే ఇచ్చాడనమాట. అందరికీ ఒకే డేట్ ఇవ్వలేదు, ఒకరికి కొంతమందికి సెకండ్, కొంతమందికి థర్డ్, ఫోర్త్, ఇలా 3 డేట్స్లో అయితే మనకి స్కిల్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తున్నారనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, ప్రతి ఒక్కరు కూడా ప్రాక్టీస్ అయ్యి ఉండండి. నేను టుమారో అయితే మీకు మోడల్ పేపర్ అయితే అప్లోడ్ చేస్తాను. ఆ లోపల ఛానల్ అయితే ఫాలో అవుతుండండి, మర్చిపోద్దండి. వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. అండ్ ఎంతమందికి మెయిల్స్ వచ్చినాయి అండ్ ఎంతమందికి వాట్సాప్ మెసేజ్ వచ్చినాయో కూడా కామెంట్ చేయండి. అండ్ మీ జిల్లా కూడా మెన్షన్ చేయండి, ఎందుకంటే ఏ జిల్లాల వారికి మెసేజ్ వస్తుందో కూడా తెలుస్తుంది కదా. చాలామంది టెన్షన్ పడుతున్నారు కదండి, మెయిల్ వాట్సాప్ మెసేజ్ మాకేమీ రాలేదు అని. సో అందుకే జిల్లా కూడా మెన్షన్ చేయమంటున్నాను. సో ఆ జిల్లాల వారు చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. సో వచ్చిన వాళ్ళు జిల్లాను కూడా మెన్షన్ చేయండి. అండ్ వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా చాలామందికి రీచ్ అయ్యి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే దీనికోసం చాలామంది వెయిట్ చేస్తున్నారండి. ఇదన్నమాట koushalam గురించి ఉన్న Latest update అయితే. ఇంకేమన్నా కొత్త అప్డేట్స్ రాగానే వెంటనే కూడా మీకు ఇన్ఫార్మ్ చేస్తానండి. ఆ లోపల మన ఛానల్ని ఫాలో అవుతుండండి. And skill test model paper ఎలా ఉంటుంది, క్వశ్చన్స్ ఎలా అడుగుతాడు అన్నది నేను టుమారో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. So please do like, share and subscribe. Thank you for watching. See you to next video. Bye bye.